Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, టీడీపీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఒక మర్డర్ ప్లాన్ అనేది స్కెచ్ చేశారు. ఒక రకంగా కొద్ది రోజులు ఆగితే ఖచ్చితంగా ఈ ఇష్యూ అనేది బయటపడకపోతే నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా చనిపోబోదురు అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన్ని చంపాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపెత్తే డబ్బే డబ్బు అనే విధంగా కొంతమంది వ్యక్తులు తాగుతూ మాట్లాడడం అయితే జరిగింది. ఆ వీడియో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అసలు ఆ వీడియోలో ఉన్నది ఎవరు అని అంటే, రీసెంట్గా నెల్లూరు లేడీ డాన్ అయిన అరుణ అని ఎవరైతే ఒక మహిళ గురించి గత పది రోజుల కిందటి నుంచి కూడా వైరల్ అవుతుందో ఆవిడకి సంబంధించిన అనుచరులు ఆవిడకి సంబంధించిన అనుచరులు ఆ వీడియోలో తాగుతూ మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపెత్తే మనకి డబ్బే డబ్బు అని చెప్పి మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ అరుణ అనే మహిళకి రీసెంట్గా తన ప్రియుణ్ణి పెరోల్ మీద బయటకు తీసుకురావడానికి, అంటే జైలు నుంచి ఒక రకంగా చెప్పాలంటే హాలిడేస్ రూపంలో కొద్ది రోజులు బయట తిరగడానికి ఒక పెరోల్ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, లేదనంటే ముఖ్యంగా ఇటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైనా సరే పర్మిషన్ ఇస్తే ఆ జైల్లో ఉన్న ఖైదీ బయటకు రావడం జరుగుద్ది. అయితే ఆ శ్రీకాంత్ అనే వ్యక్తిని బయటకు తీసుకురావడానికి ఈ లేడీ డాన్ అరుణ ఎవరైతే ఉన్నారో ఈవిడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, ఇంకోవైపు గూడూరు ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరితో కూడా సంప్రదింపులు జరపడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా పెరోల్ మంజూరు చేయండి అని చెప్పి హోంశాఖ మంత్రి అయిన వంగలపూడి అనిత గారికి వాళ్ళిద్దరూ కూడా లెటర్లు పంపడం జరిగింది. ఆ లెటర్ని వంగలపూడి అనిత గారు చూసి హోంశాఖ అధికారులకు పంపడం జరిగింది. కానీ హోంశాఖ అధికారులు మొదటగా లెటర్స్ వచ్చినప్పుడు వాటిని క్యాన్సిల్ చేసి పెరోల్ ఇవ్వడం జరగదని చెప్పి కొట్టివేయడం జరిగింది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత, అంటే దాదాపుగా ఒక ఇరవై రోజుల తర్వాత ఈ శ్రీకాంత్ అనే నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈ జైల్లో ఉన్న వ్యక్తి తను పెరోల్ మీద బయటకు రావడం జరిగింది. పెరోల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఈ అరుణ ఎవరైతే ఉన్నారో, అంటే ఈ లేడీ డాన్ అరుణను ఈ శ్రీకాంత్ వీళ్ళిద్దరూ కూడా ఒక హాస్పిటల్లో ఇద్దరు కూడా బెడ్ మీద ఒకరి మీద ఒకరు కూర్చొని మాట్లాడుకోవడాలు, హక్ చేసుకోవడాలు, ఈ రొమాంటిక్ సీన్లకు సంబంధించిన వీడియోలు గతంలో వైరల్ అయ్యాయి. అప్పుడు ఈ శ్రీకాంత్కి పెరోల్ ఇచ్చింది ఎవరు అని చెప్పి అప్పుడు పుట్టుపూర్వత్రాలన్నీ తిట్టే ఆఖరికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గూడూరు ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు అని చెప్పి వీళ్ళ పేర్లే వినబడుతున్నాయి. కానీ వాస్తవానికి ఇచ్చింది వాళ్ళు కాదు, ఇచ్చింది ముందు వాళ్ళే. కానీ అది క్యాన్సిల్ చేశారు. కానీ వెనకాల ఎవరున్నారనేది ఇప్పటివరకు బయటపడలేదు. కానీ ఇక్కడ లేడీ డాన్ అయిన అరుణ ఎవరైతే ఉన్నారో ఆవిడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడి తన ప్రియుడిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. కానీ ఇంకోవైపు బ్యాక్ ఎండ్లో తన ప్రియుడు బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రియుడు దగ్గర ఉన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో, ఈ లేడీ డాన్ దగ్గర ఉన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని లేపేయడానికైతే ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ఈ శ్రీకాంత్ అనే నిందితుడు ఎవరైతే ఉన్నారో తనని మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకి పంపేయడం జరిగింది, పెరోల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంకోవైపు అరుణ అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని అరెస్ట్ చేసి ఇంత పెద్ద నెట్వర్క్ నడపడానికి ఆవిడికి ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు అని చెప్పి పోలీసులు ఇప్పుడు ఆవిడని విచారించడం జరుగుతుంది. అయితే ఆవిడని విచారించినప్పుడు ఆవిడ ఫోన్లో ఈ వీడియో దొరికిందా అంటే, ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేయాలని చెప్పి మాట్లాడుకున్న వీడియో ఏదైతే ఉందో అది ఆవిడ ఫోన్లో దొరికిందా, లేదనంటే ఎవరైనా డైరెక్ట్గా పోలీసులకు పంపారనేది తెలియదు. కానీ ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేయడానికి అయితే ప్లాన్ చేశారు. అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపడానికి ప్రధాన కారణం ఏంటి, అసలు చంపమని చెప్పి ఎవరు చెప్పారని అనేది ఇక్కడ చాలా క్వశ్చన్ మార్క్గా మారింది. అది ఎవరు ఏంటి అనేది తెలియదు. ఎందుకనంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎవ్వరికీ కూడా వ్యక్తిగతంగా శత్రువు కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, పార్టీలో విరోధం వచ్చింది, ఎన్నికల ఒక ఆరు నెలల ముందుగా టీడీపీలో జాయిన్ అయ్యారు. తర్వాత ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకొని టికెట్ తెచ్చుకున్నారు, తర్వాత పోటీ చేశారు, గెలిచారు, మంచి మెజార్టీ వచ్చింది. ఆ తర్వాత నుంచి కూడా కేడర్ను బాగా చూసుకుంటున్నారు, నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులు బాగా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యేల పనితీరు రిపోర్ట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఒక సర్వే చేయించుకుంటే అందులో టాప్ టెన్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారంట. అంటే అంత జాగ్రత్తగా ఆయన పని చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆయనకి ఎక్కడా కూడా రాజకీయంగా కానీ లేదంటే పర్సనల్గా శత్రువులు ఎవరూ లేరు. మరి ఆయన్ని ఎవరు చంపాలనుకున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. అంటే టీడీపీలో ఉన్న నాయకులా, లేదనంటే వైసీపీలో ఉన్న నాయకులా, లేదనంటే పర్సనల్గా తనకి ఏదైనా బయట శత్రుత్వం వల్ల ఉన్న నాయకులు అనేది ఎవరా అని తెలియదు. కానీ ఆ బయట వ్యక్తులు ఎవరో, ముఖ్యంగా ఈ లేడీ డాన్ అయిన అరుణ ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేయాలని చెప్పి ఒక కాంట్రాక్ట్ తీసుకునేటట్టు ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. కానీ ఈ వీడియో ఇప్పుడు బయటపడడంతో పెద్ద సంచలనంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకొన్ని రోజులు ఆగుంటే ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద అటాక్ అయినా జరుగుద్ది, లేదనంటే ఆయన చనిపోయిన పరిస్థితులైనా వద్దును. కానీ ముందుగానే ఈ వీడియో బయటకు లీక్ అవడంతో ఇప్పుడు మీడియా అంతా కూడా విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే లేడీ డాన్ అరుణ అనే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో చాలా సాధారణమైన మిడిల్ క్లాస్ కుటుంబంలో పుట్టిన ఈ మహిళ తన భర్త చనిపోయిన తర్వాత ఈ శ్రీకాంత్ ప్రియుడు ఎవరైతే ఉన్నారో జైల్లో ఉన్న వ్యక్తిని బయటికి రప్పించింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఆ పార్టీలో తిరిగింది, ఆ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే నామినేటెడ్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. పైగా తన ప్రియుణ్ణి బయటకు తీసుకురావడానికి, శ్రీకాంత్ అనే వ్యక్తిని బయటకు తీసుకురావడానికి గతంలో నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మంత్రి కొడుక్కి దాదాపుగా పన్నెండు పదకొండు లక్షల రూపాయలు ఇచ్చిందని చెప్పి ఆవిడే స్వయంగా చెప్పింది. అంటే ఒక సాధారణ మహిళ, ఒక బ్యూటీషియన్ మహిళ, ఒక ముఖ్యంగా ఒక అనాథాశ్రమం పెట్టి దాన్ని నడిపించడమే కాకుండా, ఒక ఫౌండేషన్ పెట్టి నడిపించడమే కాకుండా ఇలా బ్యాక్ ఎండ్లో ముఖ్యంగా క్రైమ్లు అండ్ మెయిన్గా ఇటువంటి పెద్ద పెద్ద డీలింగ్స్, సెటిల్మెంట్లు అన్నీ చేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అటువంటి లేడీ డానే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తన ప్రియుడు కోసం అని చెప్పి, పోనీలే ఆడపిల్ల వచ్చి అడిగిందని చెప్పి ఆయన పెరోల్ కోసం అని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. ఆఖరికి సాయం చేసిన చేతుల్లే నరికేసేటట్టు అయితే ఇప్పుడు ఒక పరిస్థితి అయితే బయటకు వచ్చింది. ఏదేమైనా సరే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అయితే ప్రాణహాని ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ లేడీ డాన్ అరుణ ఎవరైతే ఉన్నారో, తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక రూమ్లో మందు తాగుతూ కోటంరెడ్డిని లేపేస్తే డబ్బే డబ్బు అని చెప్పి మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో అనేది వైరల్ అవ్వడంతో ఇప్పుడు మీడియా అంతా కూడా సంచలనమైంది. ఇప్పుడు దాని మీద పూర్తిగా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ వీడియోలో ఉన్నది ఎవరెవరు, అసలు వీళ్ళకి ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చారు, వీళ్ళ వెనకాల ఉన్నది ఎవరు, ఎంత కాంట్రాక్ట్ తీసుకున్నారు, దీనిలో లేడీ డాన్ అరుణ పాత్ర ఎంత, తన ప్రియుడు శ్రీకాంత్ పాత్ర ఎంత అనే విధంగా ఇంటెలిజెన్స్ అధికారులు, హోంశాఖ అధికారులు వీళ్ళందరూ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ చూసుకుంటే శ్రీకాంత్ అయితే జైల్లో ఉన్నాడు, ఇంకోవైపు అరుణ అయితే పోలీస్ కస్టడీలో ఉందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయనకి కొంత ప్రాణహాని ఉంది, కొంత ముప్పు ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో వైరల్ అవుతుంది, దీని మీద టీడీపీ అధిష్టానం కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మనమైతే చూడాలి.